ఎలీషా చెప్పిన మాటకు లోబడి ఏం చెప్పాడు ఎలీషా? ఆమె ఏం చేసిందో తెలుసా? ఆమె మూడు విషయాలు చేసింది. వీళ్ళరా ఈ మూడు విషయాలు. మొట్టమొదటిది ఎలీషా మాటకు లోబడింది. రెండవది ఎలీషా చెప్పినట్టు చేసింది. ఏం చేసిందంటే 1-2 వచనాల్లో ఉన్నటువంటి ఆమె భయంకరమైన దుఃఖం, బాధ, వేదన, దరిద్రత పోగొట్టుకోవడానికి ఆమె చేసిన పనులు ఏం చేసిందంటే లోపటికి వెళ్ళింది. ఏం చెప్పాడు ఎలీషా చూడండి, 4వ అధ్యాయము.
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి, మొట్టమొదటిది. రెండవది ఆమె ఏం చేసిందంటే ఎలీషా చెప్పాడు, లోపటికి వెళ్ళి
నీవును నీ కుమారులను
నీవును నీ కుమారులను
లోపల నుండి తలుపు మూసి
తలుపు మూయి. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిది లోపటికి రావాలి. రెండవది తలుపు వేసేయి. తలుపు వేస్తే ఏం జరుగుతుందయ్యా? తలుపు వేయమంటున్నావు, ప్రతి విషయాన్ని అంత స్పష్టంగా నొక్కి చెబుతున్నావు. లోపటికి వెళ్ళి తలుపు వేసి,
ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి
తలుపు వేసి. తలుపు అనేది దేన్ని సూచిస్తుందంటే మన తలంపులను, మన మనస్సును, మన ఆలోచనలను, మన కన్నులను, ఇవన్నీ తలుపులు సూచిస్తున్నాయి. యేసు ప్రభువు కూడా ఒకానొక సందర్భంలో మత్తయి సువార్త 6:6 ఏమంటాడు? నువ్వు ప్రతిఫలం పొందాలంటే గదిలోనికి వెళ్ళి తలుపు వేసి. యేసు ప్రభు వారు కూడా ఈ మాట చెప్పాడు. నీ జీవితంలో విజయానికి అదొక రహస్యం, నువ్వు స్వస్థత పొందడానికి అదొక రహస్యం, నీ పిల్లల భవిష్యత్తు మార్చబడటానికి అదొక రహస్యం. అనవసరమైన వ్యవహారాలు, విషయాలతో నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా నువ్వు దీవించబడవలసిన రోజులు అనుభవించాలంటే లోపలికి వెళ్ళి తలుపు వేయి. రాకపోకలు ఏది ఉండద్దు, ఒంటరిగా దేవునితో గడపడం నేర్చుకో. దేవునికి స్తోత్రం. లోపలికి వస్తారు చాలా మంది, కానీ తలుపు వేయరు. దేనికి తలుపు వేయరు? తలుపు వేయమంటే నువ్వు ఇంట్లోనికి వచ్చి తలుపు వేసుకొని ఎవరిని రానియకుండా ఉండటం అనేది కాదు నేను చెప్పేది. నీ మనసుకు తలుపు వేసుకో. ఇక్కడ ఉంటారు కానీ తలుపులు తెరిచిన చాలా మంది ఉంటారు. కొంతమంది సైతానుకు తలుపులు తెరుస్తారు బాగా. యేసు ప్రభు శిష్యుడైనటువంటి ఒకడు యూదా, ఆయన సైతానుకు తలుపు తెరిచాడు. తన ఆలోచనల ద్వారా సైతాను ప్రవేశించేటట్టు చేశాడు. ఎవరికి తలుపు తెరవాలో వారికి తలుపు తెరవకుండా, ఎవరికి తలుపు వేయాలో వారికి తలుపు వేయకుండా జీవితాన్ని నాశనం చేసే అనేక విషయాలకు తలుపు తెరుస్తున్నారు చాలా మంది.
నా దగ్గరికి వచ్చిన సహోదరుడు, నేను ఈ ఆలోచనలతో సతమతమైపోతున్నా, నన్ను ఈ ఆలోచనలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి, నాకేదైనా ఒక సహాయం చేయండి. నేను చెప్పింది ఒక్కటే, నువ్వు చేయవలసింది ఒక్కటే, తలుపు వేయి. అన్నా శోధనలు చాలా వస్తున్నాయి అన్న నాకు. అబ్బాబాబాబా, ఎంత మంచిగా ఉందామన్నా, ఎంత పవిత్రంగా ఉందామన్నా, ఎంత నిష్టగా ఉందామన్నా నేను ఉండలేకపోతున్నా. రకరకాల టెంప్టేషన్స్, శోధనలు, సమస్యలు నా మనసును ఒత్తిడికి గురి చేస్తున్నాయన్నా. ఏం చేయాలి? ఏం చేయాలి అంటే నువ్వు చేయవలసింది ఒకటే. ఏం చేయాలి? తలుపు మూయి. దేవునికి స్తోత్రం. తలుపు మూసేయి. నీ మనసు అనే తలుపు మూయి, నీ ఆలోచనలని తలుపు మూయి. నిన్ను అవిశ్వాసానికి, నిన్ను కృంగదీసే తలంపులకు, నిన్ను శోధనకు లాగే ఆలోచనలకు, నీ మనస్సును రకరకాల భావోద్రేకాలకు గురి చేసే వాటికి నువ్వు తలుపు వేసే. దేవునికి స్తోత్రం. నా జీవితంలో జయాన్ని పొందడానికి ఇది ఒక రహస్యం అండి. పట్టణము పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడని బైబిల్ చెబుతుంది. నా మనస్సుకు తలుపు వేయి. లోకానికి, పాపానికి, శరీర ఇచ్చలకు, నిన్ను పాడు చేసే ప్రతి దానికి నువ్వు తలుపు వేయి. నిన్ను దీవించే దేవాది దేవునికి తలుపు తెరువు. హల్లెలూయా. కానీ కొంతమంది ఆ దేవునికి తలుపు తెరవరు. పరమగీతముల గ్రంథం 5వ అధ్యాయంలో తలుపు తట్టాడు. కానీ ఆమె ఏం చేసింది? తలుపు వేసుకొని గట్టిగా లోపల పడుకుంది. ఇలా ఈ రోజు ప్రభు మీ తలుపు తడుతున్నాడు. దేవునికి స్తోత్రం. హృదయమనేడి తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనడి తలుపు నొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతు రతని, ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతు రతని, అతడు పరుడు కాడు ప్రాణప్రియుడు ప్రాణ స్నేహితుడు, అతడు పరుడు కాడు. ఓ హృదయమనడి తలుపు నొద్ద యేసు, ప్రియులారా, ప్రియులారా, ప్రభువుకు తలుపు తెరవండి. ప్రభువా, నా జీవితంలోనికి రా. చెప్పండి, చెప్పండి ఒకసారి. ప్రభువా, ఇంతవరకు నా జీవితంలోనికి వచ్చినాయి, ఇంతవరకు నా జీవితంలోనికి వచ్చిన సైతాను, చెప్పండి, ఇంతవరకు నా జీవితంలోనికి వచ్చిన, నా మనసులోనికి వచ్చిన బాధలు, వేదనలు, పాపం, లోకం, సాతాను నన్ను, నా జీవితాన్ని నెమ్మది, సమాధానం, ప్రశాంతత, ఆనందం లేకుండా చేశాయి. ఈ రోజు నుండి వాటన్నిటికీ, చెప్పండి, ఈ రోజు నుండి, గట్టిగా చెప్పాలమ్మా, ఈ రోజు నుండి వాటన్నిటికీ నేను యేసు నామమున తలుపు వేస్తున్నా. హల్లెలూయా. నిన్ను కృంగదీసే ఆలోచనలు తలుపేయి, నిన్ను బాధపరిచే ఆలోచనలైనా తలుపేయి, నీ పిల్లలను గురించి కలవరపరిచే ఆలోచనలైనా తలుపేయి. దేవుని వాక్యానికి తలుపు తెరు, పరిశుద్ధాత్మకు తలుపు తెరు, ప్రభు అయిన యేసు సన్నిధికి తలుపు తెరు. నీ పరిస్థితులను అద్భుతముగా మారుస్తాడు. హల్లెలూయా.